సంజు కుట్రని వీడియో తీసి అందరి ముందు బయట పెట్టిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు సంజు ఏం కుట్ర చేశాడు? బాలు వీడియో తీసి మరి అందరి ముందు ఎలా బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే బాలు లేకుండానే మౌనిక ఫంక్షన్ జరపాలని అందరూ నిర్ణయించుకుంటారు. బాలు కూడా ఇంకా వాళ్ళ గురించి ఆలోచించి అక్కడి నుంచి బాలు వెళ్ళిపోతాడు. సత్యం, మీనా చాలా బాధపడతారు. మౌనిక కూడా వస్తుంది. మౌనిక కూడా చాలా బాధపడుతుంది. నన్ను క్షమించు వదిన, నా వల్లే కదా అని చెప్పాను కానీ పర్వాలేదు మౌనిక, నీ సంతోషం కోసమే కదా మీ అన్నయ్య ఎంత చేసింది. నువ్వు సంతోషంగా ఉండాలి. నీ కళ్ళల్లోంచి నీళ్లు వస్తే మీ అన్నయ్య తట్టుకోలేరు. నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇంకా మాట్లాడుకు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడిన తర్వాత సరే వదిరా, చూడు మౌనిక, నీకు అక్కడంతా బాగానే ఉంది కదా, నీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు కదా అని. కానీ లేదు వదిన, నేను అక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను, నువ్వు నా గురించి తక్కు బాధపడద్దు, అన్నయ్యకి కూడా చెప్పు నేను అక్కడ చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పాను. కానీ నువ్వు హ్యాపీగా ఉన్నానని చెప్తున్నావు, నాకెందుకో నమ్మశక్యంగా అనిపించడం లేదు, నువ్వు హ్యాపీగా లేవేమో అని నా మనసు అంటున్నాను. కానీ లేదు వదిన, నేను హ్యాపీగా ఉన్నాను అని చెప్పి మాట్లాడుతుంటుంది. సరే, నువ్వు సంతోషంగా ఉండడమే కదా మాకు కావాలి అని మౌనిక వాళ్ళంతా కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత బాలు ఇంటికి వచ్చి చాలా బాధపడతాడు. సత్యం కూడా నన్ను క్షమించురా నాన్న అని చెప్పి సత్యం కూడా క్షమాపణ చెప్తాడు. నువ్వు చేసిందేముంది నాన్న, నేనే తొందరపడ్డాను, అందుకే ఇలా అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా అనుకుని తను నార్మల్గా పనిచేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు సంజు ఒకరి దగ్గర నించుని మాట్లాడుతూ ఉండడం బాలు చూస్తాడు. బావగారికి నా మీద కోపం పోయేటట్టు చూడాలి, లేదంటే ఇంకెప్పుడు నా చెల్లి ఫంక్షన్లో నేను ఉండను, నా చెల్లికి ముందు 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 ఏదైనా చేసే అవసరం ఉంటుంది, అప్పుడు నా చెల్లి ముఖంలో సంతోషం చూడాలి అంటే నేను కూడా ఉండాలి కదా అన్న ఉద్దేశంతో బాలు కాస్త సంజుతో మాట్లాడడానికి కొంచెం ముందుకు వెళ్తాడు. సంజు చాలా క్రూయల్గా ఆలోచించి ఒక ప్లాన్ వేస్తాడు. ఆ ప్లాన్ ఏంటంటే మౌనికాని పుట్టింటికి తీసుకువెళ్ళడం. అక్కడికి మౌనికకు ఎవరితోనో సంబంధం ఉన్నట్టు ఆ వ్యక్తి వచ్చి మౌనికాని మౌనిక గురించి తప్పుగా మాట్లాడినట్టు, మౌనిక గురించి ఫోటోలు పంపించడం అవన్నీ కూడా చేసే చేద్దామని ప్లాన్ వేస్తాడు. ఒక పర్సన్ అయితే మాట్లాడి ఫొటోస్ కూడా ఇస్తాడు. ఈ ఫొటోస్ నేను మా అత్తవారాళ్ళ ఇంటికి వెళ్తాను, ఆ సమయంలో ఈ ఫొటోస్ అక్కడికి రావాలి, అక్కడ వాళ్ళందరూ కూడా ఈ ఫొటోస్ చూడాలి, మౌనికను తప్పుగా అర్థం చేసుకోవాలి, నేను మంచివాడిగా మారి ఉన్నట్టు అనుకోవాలి, ఎందుకంటే రేపు ఎప్పుడైనా మౌనిక నా టార్చర్ తట్టుకోలేక ఇంకా నిజాన్ని బయట పెట్టినా నేను మంచివాడిలా మౌనిక చెడ్డదానిలా కనిపించాలి అని బా వీడు కాస్త ప్లాన్ వేస్తాడు. అంతా ప్లాన్ వేసిన వీడు అదంతా కూడా చెప్తూ ఉండగా బాలు అదంతా వీడియో తీస్తాడు. అమ్మ సంజు, నువ్వు మారేవో అనుకున్నాను, నీలో మార్పు రాదని క్లియర్గా అర్థమైంది. నా చెల్లెలి క్యారెక్టర్ మీద బ్యాట్ చేస్తావా? ఇప్పుడు నేను ఆవేశపడితే నువ్వు చెయ్యాలనుకున్న ప్లాన్ ఇంప్లిమెంట్ చేయలేవు కదా, అప్పుడు నీ గురించి వాళ్లకు తెలియదు కదా. చెయ్యి, ప్లాన్ చెయ్యి. నువ్వు నా ఇంటికి వచ్చి ఫోటోలు పంపిద్దామనుకుంటున్నావు కదా, ప్లాన్ చేయి. నువ్వు అక్కడ అలా ప్లాన్ చేస్తే నువ్వు ఇక్కడ మాట్లాడిందంతా నేను ప్లాన్ చేసి అక్కడ అందరి ముందు రివీల్ చేస్తానని బాలు ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. ఏంటండి అని చెప్పాను కానీ ఏమీ లేదు మీనా అని చెప్పనేసరికి రేపు మౌనిక మన ఇంటికి వస్తుందేమోనని నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, మౌనిక రేపు మన ఇంటికి రావడం ఏంటి, మౌనిక ఎందుకు వస్తుందండి అనగానే లేదు లేదు సంజు ఏ మౌనికాని తీసుకొస్తాడని నాకు రాత్రి కల వచ్చింది అని చెప్పాను కానీ అవునా, పోనీలే మీరన్నట్టుగా ఆ కల నెరవేరితే అదే పదివేలు అని చెప్పి మా ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. సరే అయితే నేను ట్రిప్కి వెళ్ళాలి అనగానే ఇప్పుడు ట్రిప్ ఏంటండి అని చెప్పాను కానీ ట్రిప్ ఉంది, నేను ట్రిప్కి వెళ్ళి వస్తాను అని చెప్పి ట్రిప్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత మరుసటి రోజు బాలు చెప్పినట్టుగానే మౌనిక వారు రాని వస్తారు. మౌనిక ఇటు సంజు ఇద్దరు కూడా రావడం ఇంకా మీనాకైతే ఆశ్చర్యాన్నే కలిగిస్తుంది. ఎందుకంటే బాలు ఏదైతే చెప్పాడో అదే జరిగేసరికి మీనా నిజంగానే ఆశ్చర్యపోతుంది. అవును, ఈయన ఇలాగే కదా చెప్పారు ఇద్దరు కలిసి వస్తారని, మరి ఈయనకి ఎలా తెలిసి ఇద్దరు కలిసి వస్తారని? అయినా మౌనిక మౌనిక వదిన అన్నయ్య లేరా అని చెప్పనగానే అన్నయ్యకి ట్రిప్ ఏదో ఉందని చెప్పి బయటికి వెళ్ళారు, వస్తారనుకుంటే ఇప్పుడు అని చెప్పనేసరికి ఇంకా మౌనిక సంజు ఇద్దరు లోపలికి వచ్చి కూర్చుంటారు. బాలు రానే వస్తాడు. వస్తాడు కానీ ఏమీ మాట్లాడు. ఈలోపు బాలు అంటే సంజు ప్లాన్ చేసినట్టుగానే ఒక కొరియర్ బాయ్ వచ్చి ఫోటోలు అయితే ఇస్తాడు. ఇచ్చేసరికి ఏంటిది అని చెప్పాను కానీ అదే ఈ ఊరు పేరు ఎవరి పేరు రాయలేదు, ఎవరికొచ్చిందో ఏంటో అనుకుంటూ ఉండగానే రవి అదేదో తీసుకుని ఓపెన్ చేసి చూడరా అని చెప్పనేసరికి ఇంకా అది తీసుకుని ఓపెన్ చేసి చూడడంతోనే ఒక్కసారిగా రవి షాక్ అయిపోతాడు. ఇదేంటి మౌనిక ఫొటోస్ వేరే అబ్బాయితో ఎంత క్లోజ్గా ఉంది అంటే మౌనికకు వేరే అబ్బాయితో సంబంధం ఉందా ఏంటి అనుకుంటూనే ఏమీ లేదన్నయ్య నా ఫొటోసే, నేను శృతి కలిపి తీయించుకున్న ఫొటోస్ అంటూ దాచేసేసరికి శృతికి ఆ విషయం తెలియదు కదా. అయినా నువ్వు నేను ఎప్పుడంతలా ఫొటోస్ తీయించుకున్నాము, ఈ మధ్యకాలంలో మనం ఫొటోస్ కూడా తీసుకోలేదు కదా, నాకు సర్ప్రైజ్ ఇవ్వడం కోసం ఫొటోస్ ఏమన్నా కడిగించావా ఏంటి రవి అంటూ ఫొటోస్ తీసుకునేసరికి ఏమీ లేదు ఏమీ లేదంటూ వాళ్ళిద్దరూ లాక్కుని పీక్కుని లోపు ఫొటోస్ అన్నీ కూడా కింద చల్లా చెదురుగా పడిపోతాయి. ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. మౌనిక కూడా చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఫొటోస్ ఏంటి, నేను వేరే అబ్బాయితో ఎంత క్లోజ్గా ఉన్నానా, అసలు నాకు ఆ పర్సన్ ఎవరో కూడా తెలియదు కదా, మరి నేను ఆ పర్సన్తో ఎంత క్లోజ్గా ఉన్నట్టు ఫొటోస్ ఉన్నాయేంటి అనుకుంటూ ఉండగానే, ఏంటత్తయ్య గారు ఏంటి ఫొటోసు, ఏంటి మౌనిక నన్ను మోసం చేస్తున్నావా, అప్పుడప్పుడు గుడికి వెళ్తున్నానని చెప్పి వీణ్ణి కలవడానికే వెళ్ళేదానివా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి, నేను గుడికి వెళ్ళడం ఏంటి, నేను వెళ్ళింది ఒకటి రెండు సార్లు అంతే కదా అని చెప్పాను కానీ సరిపోదా ఏంటి, ఈ మధ్యకాలం ఈ మధ్య నా మాట అసలు నీకు లెక్క లేకుండా పోతుంది, నాకొక్క మాట కూడా చెప్పకుండా గుళ్ళకది వెళ్తున్నావు కదా, పైగా మా అమ్మ కూడా సపోర్ట్ చేస్తుంది, నేనేదో నిన్నేదో మాటలనేస్తున్నట్టు మా అమ్మ దగ్గర చెప్తున్నట్టున్నావు, అందుకే గుడికని చెప్పి బయలుదేరి వెళ్ళి వీడిని కలవడానికే వెళ్తున్నావా, ఎంత మంచి అమ్మాయిని తీసుకొచ్చి నాకు కట్టబెట్టారో అంటూ మాట్లాడేసరికి, ఏంటి మౌనిక ఏంటిదంతా, నువ్వు ఇలాంటి తప్పుడు పని చేస్తున్నావా, భర్తను మోసం చేసి మరొక వాడితో తిరుగుతున్నావా అని చెప్పాను కానీ, లేదమ్మా ఇదంతా అబద్ధం, నాకు వీడెవడో కూడా తెలీదు అని చెప్పనేసరికి, ఎవడో తెలియకపోవడం ఏంటి, నువ్వు వాడితో కలిసి అంత క్లోజ్గా ఫోటో తీయించుకుంటేనే నువ్వు ఎలాంటి దానివని అస్సలు అనుకోలేదు అంటూ చెయ్యెత్తి మౌనికాని కొట్టబోయేసరికి బాలు కాస్త అప్పుడు చేపట్టుకుంటాడు. ఏంటి నా చెల్లెలు ఇప్పుడు వేరే వాడితో తిరుగుతుందా, గుడికని అబద్ధం చెప్పి వీడిని కలవడానికే వెళ్ళిందా, నువ్వు చూసావా అని చెప్పాను కానీ, నేను చూడక్కర్లేదు ఫోటోల ఆధారంగా ఉన్నాయి కదా అని చెప్పాను కానీ, అంటే ఈ ఫోటోలో ఉన్నది నా చెల్లె అంటావా అనగానే, మీ చెల్లె కదా క్లియర్గా కనిపిస్తుంది అని చెప్పనేసరికి చంప చెల్లు అనిపిస్తాడు సంజుకి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అదేంట్రా తప్పు నీ చెల్లెలు చేస్తే బావగారిని పట్టుకుని కొడుతున్నావు, అల్లుడు గారు ఏం తప్పు చేశారని కొడుతున్నావు అని చెప్పాను కానీ ఏం తప్పు చేశాడా, ఇదంతా క్రియేట్ చేసిందే సంజు అని చెప్పనేసరికి, నేను క్రియేట్ చేశానా, నాకేం అవసరం, నేనెందుకు క్రియేట్ చేస్తాను అని చెప్పాను కానీ, నువ్వు రౌడీ వాళ్ళకి ఫోటోలు ఇవ్వడం, ఈ ఫోటోలు నేను నా భార్య ఇద్దరు వాళ్ళ పుట్టింటికి వెళ్ళినప్పుడు ఈ ఫోటోలు కొరియర్లో చేసి నా ఇంటికి తీసుకొచ్చి ఇవ్వమని చెప్పడం, ఆ ఫోటోలన్నీ నేను చూశాను, నీ భార్యకు వేరే వాడితో సంబంధం ఉందని నువ్వు పెట్టే టార్చరు రేపెప్పుడైనా మౌనిక బాధలు తట్టుకోలేక పుట్టింట్లో చెప్పాలని ప్రయత్నించినా నీకు ఇలాంటి సంబంధం ఉంది కాబట్టి నీ భర్త ఇలా నిన్ను టార్చర్ పెడుతున్నాడని మా అమ్మ వాళ్ళు చెప్పి చెప్పడానికి బాగుంటుందని, మీ కూతురు వల్లే నిన్ను టార్చర్ పెడుతున్నానని సంజు చెప్పడానికి బాగుంటుందని చక్కగా ప్లాన్ చేశాడు అని వీడియో మొత్తాన్ని చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు సంజు. ఏంటి ఇదంతా ఎలా వీడియో తీశాను అనుకుంటున్నావా? ఫంక్షన్ అయిపోయిన తర్వాత అసలు నా మీద ఎందుకంత కోపం, కోపాన్ని తగ్గించుకుంటే అంతా సంతోషంగా ఉండొచ్చు కదా అని నీతో మాట్లాడదామని నీ దగ్గరకు వచ్చాను. అప్పుడే నువ్విద్దరు రౌడీలకి ఫోటోలు ఇచ్చి కొరియర్ చేసి కరెక్ట్గా అదే సమయానికి తీసుకొచ్చి ఇవ్వమని చెప్పి నీ ప్లాన్ అయితే వాళ్ళకి చెప్పావు. అప్పుడే అదంతా వీడియో తీసి చక్కగా ఇప్పటి వరకు నువ్వెప్పుడెప్పుడు ఇంటికి వస్తావా అని ఓపిగ్గా ఉన్నాను. నా చెల్లెల గురించి తప్పుగా మాట్లాడతారా మాట్లాడతావా? తప్పులు నువ్వు చేస్తున్నావురా. ఎవరి మీద కక్ష ఉంటే ఎవరి మీద తీర్చుకుంటావు? నువ్వు అసలైన మగవాడివే అయితే నేరుగా నా మీదకి రావాలి, అంతేగాని నా చెల్లెల్ని మోసం చేసి పెళ్లి చేసుకుని దాన్ని టార్చర్ పెడితే ఆడదాని మీద నీ ప్రతాపం చూపిస్తే మొగతనం అనుకుంటున్నావా అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా సంజు షాక్ అయిపోతాడు. ఏంటల్లుడు గారు అనగానే ఇంకా మర్యాదిచ్చి మాట్లాడతావేంటి ప్రభా, ఇలాంటి వాడికా ఏరుకోరు మరి నీ కూతుర్నిచ్చి పెళ్లి చేశావు? నీ కూతురు జీవితం మీద నీ కూతురు లైఫ్ మీద వీడే చెరగని ముద్ర వేసి వీడుని వీడు తప్పించుకోవడం కోసం ఒకవేళ దాన్ని చంపేసినా అది తప్పుడు సంబంధం పెట్టుకోవడం వల్లే చచ్చిపోయింది అని క్రియేట్ చేయడానికి ఎంత చక్కగా కదల్లేడో చూసావా? మన మౌనిక ఎలాంటిదో మనకు తెలుసు. బాలు సాక్ష్యాలు సంపాదించి తీసుకొచ్చాడు కాబట్టి, వీడు కుట్రను బయట పెట్టాడు కాబట్టి సరిపోయింది. లేదంటే బాలు సంజుయే చెప్పింది నిజమని నమ్మేవాళ్ళం కదా. ఇలాంటి వాడి ఇంటికి నా కూతుర్ని పంపించను. ఏదైతే అదే జరిగింది. ఈ క్షణం నుంచే మౌనికకు సంజుకి తెగతెంపులు చేసేయాలి. ఇంకా నా కూతురు వాళ్ళ ఇంటి దగ్గర కష్టాలు పడడం నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ ఇంకా సత్యం అనేసరికి ఏం మాట్లాడుతున్నారండి అనగానే చెంప చెల్లు అనిపిస్తాడు సత్యమైతే. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. నన్నెందుకు కొడుతున్నారనగానే నీ వల్ల కాదా నా కూతురికి పరిస్థితి వచ్చింది, నా కూతురికి ఎంత కష్టం వచ్చినా చెప్పుకునేది, ఇప్పుడు నువ్వు ఎక్కడ జనాలు బాధపడతారో అన్న ఉద్దేశంతో తన కష్టాన్ని కూడా తను చెప్పుకోలేకపోతుంది. అలాంటి స్థితికి నా కూతుర్ని తీసుకొచ్చేసావు కదే అంటూ ఇంకా సత్యం సత్యం అయితే చాలా బాధపడతాడు. నాన్న అంటూ సత్యాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. బాధపడకమ్మా, ఇంకా నీ జీవితం ఎక్కడే ఉందో గాని జీవితాంతం నిన్ను పోషించడానికి మీ అన్నయ్యలున్నారు, నీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటారు. ఇలాంటి రాక్షసుడి దగ్గరికి వెళ్ళి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అంటూ సత్యం అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.